అయిపోయిందా పిండుడు? పిండుడు అయిపోయిందా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బట్టలు పిండేసిన. ఇక ఎండ అయితే పోతుంది, అందుకని ఇక తొందర తొందర అయితే పిండేసిన. పైన ఎండెత్తే ఫ్రెండ్స్, కింద సందులో ఎండెత్తే అవి బట్టలు ఎండనే ఎండట్లే అసలు. అందుకే పైన ఒక దండం కట్టినాము, పైకి అయితే పోదాం రండి ఒకసారి. ఇక ఎప్పుడు ఎండ పోతుంది మరి, ఎండ మధ్యాహ్నం వచ్చేసింది, పన్నెండు అయింది కదా, పన్నెండు అయింది కదమ్మా.
ఎండ పోతుందా? కొద్దిసేపు ఉండనపోయినా నేను పట్టుకొస్తాలే. పెద్దోడు
పెద్ద అయితే ఇవాళ స్కూల్కి పోలేదు ఫ్రెండ్స్, చెస్ట్లో నొప్పి వచ్చిందని చెప్పింది పొద్దున. అయితే ఇక కొద్దిసేపు అట్లా కూర్చున్నది, రెస్ట్ తీసుకుంది, కానీ అయినా కూడా తగ్గట్లేదు. అందుకే ఇవాళ అయితే ఇంటికాడ ఉంచిన. ఈ మధ్యలో ఇక పెద్ద అయితే ఆబ్సెంట్ అవుతుంది మరి. ఇక ఇవాళ ఒక్కరోజు మమ్మీ నాకైతే అసలు ఇక ఓపిక లేదు ఉంటా అని అంటే సరేలే అని ఉన్నది. పైన అయితే చూపించలేదు కదా, ఒకసారి అయితే వెళ్దాము. రోజు అంతే. ఈ బకెట్ తీసు ఈ బకెట్ తీసుకొని ఎక్కుతా పైకి. పంపులు వచ్చినాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇగో ట్యాంకులు, రెండు ట్యాంకులు అనమాట. ఒకరోజు తప్పించి ఒక రోజు వస్తాయి వాటరు. ఇక సరిపోతాయి వాటర్ అయితే, వాటర్కి అయితే ఇబ్బంది లేదు.
మనకి ఫుల్ అయితే వారం రోజులు వస్తాయి మనకి.
వాటర్ అయితే ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. ఇక అయ్యో కింద పడిపోయినాయి కొంచెం అయితే బట్టలు. దండము ఇట్లా ఇట్లా కడితే
ఏమైంది నీకు ఇవాళ?
నాకేం కాదు.
చెల్లె పోతుంది మంచిగా, నువ్వేమో దెబ్బలు తింటావులే. ఇంకోసారి ఇట్లుంటే ఖచ్చితంగా దెబ్బలు తింటావు కదా.
ఏందో మరి ఈ మధ్యలో నొప్పి నొప్పి అంటుంది ఒకటే, చెస్ట్లో నొప్పి అంటుంది, కంటి కురుపు అంటుంది. పైన లొకేషన్ చూపించు ఒకసారి, చుట్టూ వాతావరణం. అమ్మ నేను ఏం చేసుకుంటూ వస్తా, నువ్వేమో తిప్పులు పెట్టుకుంటారా. తిప్పులు పెట్టినా ఆగట్లేదు, కొద్ది గాలి కాదు. అబ్బబ్బబ్బా కింద ఊడవాలి ఒక రోజు మంచిగా. ఇవన్నీ ఇటుక పిల్లలన్నీ తీసి పక్కకు పెట్టేసి ఇదంతా ఊడుస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే గాలికి బట్టలు కింద పడ్డప్పుడు ఇక దుమ్ము ధూళి అది ఇది అంటుతూ ఉంటుంది. అందుకని ఒకసారి అయితే
కింద పడకుంటే రాదు మరి వేసిందా నువ్వు కింద ఎందుకు పడతాయి?
క్లిప్పులు కరెక్ట్ లేవు, సరిపోలేవు అదే అందుకనే.
కరెక్ట్ క్లిప్పులే కొనుక్కోవాలి మరి.
ఫుల్ గాలి.
నీకు నీకు ఎక్కడ అందు అందుతాయి బిడ్డ, నీకు అందవులే, మమ్మీ పెడుతుంది
నాకు అక్కడ అందుతాయి బడి బడి వస్తే.
అబ్బా కూరగాయలు
కూరగాయలు.
అబ్బా
కింది పోయినాక చూద్దులే కానీ అయితే ఎండేయండి.
అది గిన్నె
గిన్నె తేలే.
నిన్నే పట్టుకొని రమ్మన్నది.
ఉండనీలే ఉండనీలే బిడ్డ, మళ్ళీ ఎట్లాగో మళ్ళీ ఈవినింగ్ తీయాలిగా, అందులో వేసుకొని వద్దు ఉండని.
ఏమేమి
కూరగాయలు చదవలే.
బూరగాయలు బూరగాయలు
చదవలేదమ్మా నేను ఇంకా. అబ్బా కరివేపాకు దొరికితే పట్టుకురావా? కరివేపాకు
ఏమేమి పట్టుకొచ్చి?
కింద పోయమ్మా, నేను డబ్బాలు తీస్తా ఫ్రిడ్జ్లో నుంచి. బీరకాయలు ఉన్నాయి, ఇంకా ఇందులో ఒక రెండు కాకరకాయలు ఉన్నాయి. బీరకాయలు అయితే అన్నీ అట్నే ఉన్నాయి.
ఓ మమ్మీ, ఆలుగడ్డ వస్తుంది తొక్కే. ఆలుగడ్డ
బెండకాయలు ఏమేమి తెచ్చినావు? ఓ ఎన్ని డబ్బాలు ఎందుకు?
బెండకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఆలు.
ఏదో గుర్తొచ్చిందమ్మా నాకు.
ఆలుగడ్డ డబ్బాలు పెట్టాలా?
ఎట్లా
ఫ్రిడ్జ్ డోరే, ఫ్రిడ్జ్ డోరే.
ఎందుకు ఇట్లా డోర్ తీసి పెట్టిపోతే వేస్టందుకు నీకు ఒక్కళ్ళు ఉండాలా మళ్ళీ?
అబ్బా
అయ్యింది బెండకాయలు.
రాజుద్దాము చిన్నగా కూర్చొని. కొత్తిమీర ఒక డబ్బా తీయమ్మా. ఎంతది ఇది కొత్తిమీర?
టెన్.
టెన్ రూపీసా? ఓ బాగానే ఇచ్చిందమ్మా,
ఇంకా కొద్దిగా పట్టుక పెను అంటారు మమ్మీ.
బాగానే ఇచ్చింది, పర్లేదు. ఇది అమ్మ ఒక డబ్బేరా. ఒక డబ్బా కొంచెం పగిలినట్టుంది అన్నీ కొద్దిగా మూత పగిలింది, ఇటుకొస్తా అటుకొస్తా.
ఎందుకు పగులుతాయి అవి?
ఇగో
ఆగు, డబ్బా పగిలింది.
జాగ్రత్త తీసి జాగ్రత్త పెట్టాలి.
ఇప్పుడు కాదు, అప్పుడే పగిలింది, చాలా పగిలింది. టమాటాలు అయ్యాయి చిన్న బుట్టలు, అయ్యి గ్రీన్ బుట్టలు.
అయ్యే నేను ఆడుకుంటానగా అక్కడ తీసుకోబోయి.
అమ్మో ఈరోజు పొద్దున వీళ్ళని స్కూల్ అంటే రిచు స్కూల్ పంపించేటప్పుడు నేను వీడియో తీయలే ఫ్రెండ్స్ ఇక, అందుకే ఇంకో మా ఆయన వచ్చినాక అయితే తీపిస్తున్నాను అనమాట. పొద్దున ఇంకా టైం కుదరలేదు, అందుకని తీయలే.
దీంట్లో ఎత్తన్నావేంది? దీంట్లో నాలుగు బెండకాయలు
ఆలుగడ్డలు వేయద్దు, ఆలుగడ్డలు నార్మల్గా బయటనే ఉంచాను.
బెండకాయలు.
అరే టమాటాలు ఎందుకు వస్తున్నాయి ఊకిటు? బనానా తిన్నావమ్మా?
చిన్నవి లేవా బనానా? పెద్ద తెచ్చిన చిన్నవి.
లేవు.
ఇవాళ కొడుతుంది ఎండ మళ్ళా. రెండు రోజులు మబ్బుల పడి మబ్బుల పడి ఉన్నది. ఇంకో డబ్బీ అమ్మ, పచ్చిమిర్చి నువ్వు ముట్టుకోకు, నేనే ఎత్తా. కానీ రెండిట్లే ఆలుగడ్డలు
చదిరేసిర్రా మొత్తం?
అయిపోయింది.
ఏంది సంచిలో ఏమున్నాయి?
సంచిలో నిమ్మకాయలు కింద వస్తా.
నిన్న తెచ్చిన నిమ్మకాయలు అట్నే ఉన్నాయి. నిన్న ఇంటికి వెళ్ళి వచ్చా ఫ్రెండ్స్. నిన్న మన ఇంటి దగ్గర చెట్టు కొంచెం పెద్దగా అయింది. అప్పుడు ఇంటి పని చేయించేటప్పుడు ఏమో కొంచెం చిన్న చిన్న పిందెలు ఉండే, ఇప్పుడు బాగా పెద్దగా అయిపోయినాయి కాయలు.
చిన్న చిన్న చెట్టు నిండా కాయలే ఫ్రెండ్స్, అసలు మంచిగా ఉన్నాయంట.
పండు పండి రాలిపోతున్నాయి అని చెప్పేసి తెంపుకొచ్చాను అన్నమాట.
ఇంకా ఉన్నాయా? ఉన్నాయి కానీ కానీ అందవు కొన్ని కొన్ని తీస్తుంటే మూలలో కూర్చున్నాయి.
ఓ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇంకా. తీస్తుంటే అందులో తెంపుతుంటాయి.
అదే ఏదో
ఇప్పుడు ఏం చేస్తున్నావు మరి నువ్వు?
పచ్చడా ఇందులో ఇదేంది నిమ్మకాయ పచ్చడ, ఉప్పును పసుపు కలిపి పెట్టిన పచ్చడ ఇందులో ఉంది. అందుకని ఇది తీసి వేరే డబ్బాలు వేద్దాం, స్టీల్ దాంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు కదా అనేసి.
అట్లా తీసేయొచ్చా?
వేరే దాంట్లో, స్టీల్ దాంట్లో అసలు ఎక్కువ రోజులు ఉండొద్దు పచ్చడ, అందుకే ఈ డబ్బాలో పెడదాం అనేసి. స్మెల్ స్మెల్ చూడు ఎట్లా వస్తుందో. ఇవి మా చెట్టు కాయలే ఫ్రెండ్స్, ఇవి ఇవే ఈ కాయలే అన్నమాట. చా చాలా పెద్దగా అవుతాయి కాయలు. చిన్న మొక్క ఫ్రెండ్స్, అసలు అసలు భలేగా పెరిగి పెద్ద అయింది, కాయలు కూడా కాస్తుంది, పచ్చడి పెట్టుకునే కాడికి కూడా వచ్చింది చెట్టు. అందుకే ఇంట్లో
అసలు పడతాయా ఆ ముక్కలు? అందులో పడతాయా అన్ని?
ఇలా పట్టకపోతే ఇంకా వేరే దాంట్లో
ఎన్ని డబ్బాలు ఒకటేసారి పెద్ద డబ్బా ఏదైనా తీసుకొని అందులో పెట్టుకోవచ్చుగా మరి.
లేవమ్మా, పెద్ద లేవు.
పెద్ద ఇయ్యే, ఇంకా పెద్ద లేవు.
దీనికన్నా కొంచెం పెద్దది ఉన్నట్టుంది.
ఒక దాంట్లో మామిడికాయ పచ్చడి వేయాలి, ఇంటికి పోయి తెచ్చుకోవాలి మామిడికాయ పచ్చడి, అయిపోయింది లేదు. అందుకే ఆ డబ్బా ఓన్లీ మామిడికాయ పచ్చడికే.
బాయ్ పుల్ల.
వత్తకు
అలా సరిపోయిన కాడికి అలా పెట్టిన, ఇంకా కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఇక ఇదేమో ఇందులో పెడుతున్నా. ఇక
నాకు లెక్క అయింది మొత్తం.
ఉమ్.
కర్రీ.
ఇదంతా ఒకసారి బేసన్లో వేసి మంచిగా కారము అది ఉప్పు సరిపోని చూసుకొని కారం కలుపుకుంటే సరిపోతుంది అన్నమాట, బాగుంటుంది.
ఉమ్.
తర్వాతకి తాలింపు పెట్టుకోవచ్చు. ఇక మనకి కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది పచ్చడి. కానీ ఇప్పుడు తినలేము ఫ్రెండ్స్, ఇక వర్షాకాలం కదా, ఇప్పుడు తినలేము. మక్కాలి ముక్క, మక్కితే ఏంటంటే టేస్ట్ ఉంటుంది. ఈలోపు వర్షాకాలం కూడా వెళ్ళిపోతుంది కదా.
ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
తీస్తే ఇందులో నుంచి కొన్నిది ఇంకా.
ఏమ్మా చాలే
ఉమ్, సరే.
చాలు, బరాబర్ సరిపోయింది.
ఉమ్.
వీటిని దేంట్లో వేస్తావు? వీటిని దేంట్లో వేస్తావు?
దేంట్లో ఇస్తా, అలానే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.